హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో సినిమాల గురించి కాదు, రాజకీయాల గురించి కాదు. అమ్మవారు పూనుకోవటం నిజమా అబద్ధమా? అమ్మవారు నిజంగానే పూనుకుంటుందా? చరిత్రలో గనుక మీరు చూసుకుంటే ఈ అమ్మవార్లు పూనుకోవడం ఆడవాళ్ళకే ఎక్కువ. ఎందుకు? మగవాళ్ళకి ఎందుకని పూనుకోదు? దేవత కనిపిస్తుందా కనిపించదా? ఇందులో నిజాలు ఎంత, అబద్ధాలు ఎంత అన్నదే ఈ వీడియో. చివరి వరకు చూడండి, అందరికీ నచ్చుతుంది. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. నేను సుత్తి చెప్పను, ల్యాగ్ చేయను. వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. కొన్ని వందల సంవత్సరాల తరబడి తపస్సు చేసిన మహామహా మునులకి ఎప్పుడూ దేవుడు కనిపించలేదు. ఆకులు అలములు తినుకుంటూ దేవుడి కోసం తపస్సు చేసిన వాళ్ళకి కనీసం పూనుకోలేదు. ఏ అమ్మవారు ఏ దేవుడు కూడా ఒలులోకి రాలేదు. మీరు చూసుకుంటే ఆడదేవతలు మాత్రమే ఒలులోకి రావడము, పూనుకోవడం అన్నదే జరుగుతుంది. వేదాలు పఠించిన బ్రాహ్మణ్స్కి దేవుడు కనిపించట్లేదు. ఎన్నో వేదాలు చదివిన అఖండ పండితులు గరికపాటి గారికి, చాగంటి కోటేశ్వరరావు గారికి పూనుకోడు దేవుడు. ఎందుకు అంటే ఇక్కడ రెండు లైన్లలో చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. రేణుకా ఎల్లమ్మ, పోలేరమ్మ, అంకాలమ్మ ఇలాంటి అక్క దేవతలు, అమ్మవార్లు, వీళ్ళకి సంబంధించిన పండగలు ఎలా ఉంటాయంటే ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకొని అగరబత్తి వెలిగించి దీపం పెట్టే అంత సింపుల్గా ఉండవు కదా. బోనాలు, ప్రసాదాలు, మేకలు, డప్పు సౌండు, వీటన్నిటిని కలిపి ఒక జాతరలాగా చేయడం జరుగుతుంది. ఇలా చేయడం జరిగినప్పుడు ఆ డప్పు సౌండ్కి, ఆ భక్తి కారణంగా మన నర్వస్ సిస్టమ్ ప్లే చేసే డ్రామానే ఈ పూనకం రావడం. ఇందులో ముఖ్యంగా ఎవరైతే దేవుడిని నమ్ముతారో ఆ చేసినప్పుడు ఆ డప్పు సౌండ్కి రోమాలు నిక్కపొడుచుకుంటాయి. మనకైనా అంతే కదా, మగవాళ్ళకైనా సరే మన ఇంటి పక్కన ఏదైనా గొడవ జరుగుతుంది, మన ఇంటి పక్కన ఒక ఆయన్ని వేరే వాళ్ళు వచ్చి కొడుతున్నారు, ఆయన మనకు చాలా దగ్గర వ్యక్తి అయినప్పుడు మనకు గూస్ బంప్స్ వస్తాయి, కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది. వేరే వ్యక్తి అయితే మనకేమనిపించదు. నీకు చిరంజీవి అంటే ఇష్టం, చిరంజీవిని విలన్స్ కొడుతున్నారు, అప్పుడు నీకు బాధేస్తుంది. చిరంజీవి మళ్ళీ తిరిగి లేచి విలన్ని కొడుతున్నాడు, అప్పుడు నువ్వేమంటావు? లే అన్నయ్య, లే అన్నయ్య కొట్టు అంటావు. మన మనసు, మన బ్రెయిన్ అలా డ్రామా ఆడిస్తాయి. దాన్నే డిసోసియేట్ డిజార్డర్ అంటారు. ఇది కొంచెం నర్వస్గా, వీక్గా ఉన్న ఆడవాళ్ళకి మాత్రమే ఉంటుంది. మగవాళ్ళకి ఎంత జాతరలో ఉన్నా చాలా తక్కువ మందికి అలా వస్తుంది. ఎందుకంటే జాతరలు అంటే మనం ఫుల్ పటాస్లో ఉంటాం అనమాట మగవాళ్ళకి. కాబట్టి ఆ ఆలోచనలు రావు. ఈ ఆలోచనలో ఎప్పుడైతే డీప్గా వెళ్తుంటారో వాళ్ళకి ఆ నర్వస్ సిస్టమ్ బాగా వర్తిస్తుంది. అందుకే ఆ డప్పు సౌండ్ వినంగానే ఊగిపోతారు, కంట్రోల్లో ఉండడం కుదరదు. డప్పు సౌండ్ ఆగిపోతే రాదు. ఏది నిజంగా అమ్మవారు కనుక వస్తుంది ఒళ్ళోకి అంటే జాతర లేని టైంలో ఎందుకు రాదు? ఒకవేళ వచ్చినా ఈ అమ్మవార్లు మాత్రం ఎందుకు వస్తున్నారు? లక్ష్మీదేవి ఒళ్ళోకి ఎందుకు రాదు? రుక్మిణి, సత్యభామ, సీతాదేవి ఎందుకు రారు? వెంకటేశ్వర స్వామి ఎందుకు రాడు? కేవలం అమ్మవార్లు మాత్రమే ఎందుకు వస్తారంటే జాతరలు చేసేటప్పుడు బోనాలు, మేకలు, హడావిడి, డప్పు, వీటి సౌండ్ వల్ల నర్వస్ సిస్టమ్ ఒక డ్రామా ప్లే చేస్తుంది మన నర్వస్ సిస్టమ్. అందుకే వీక్గా ఉన్న ఆడవాళ్ళకి మాత్రమే అమ్మవారు కనిపించినట్టుగా డ్రామా ఆడుతుంది మన బ్రెయిన్. టోటల్గా ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ దేవుడు ఒంట్లోకి రావడం మాత్రం అబద్ధం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.